స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం అంటే విద్య, వైద్యం, విద్యుత్, రవాణా లాంటి వాటికే అంకితమయ్యేదన్నమాట. అంటే మన రోడ్లు, ఇదే ప్రభుత్వం మనకు ఇస్తుంది, అక్కడక్కడ రేషన్ షాపులు. కానీ వైఎస్ఆర్ పాదయాత్ర చేసి ప్రజలకు ఇంకా ఏమి చేయగలుగుతాం, ప్రజలు ఏం ఆశిస్తున్నారు అని ప్రజల నాడిని గమనించి అమోఘమైన అద్భుతమైన పథకాలు తీసుకొచ్చి ఎందరో హృదయాలలో మహానాయకుడైపోయి చేసింది ప్రభుత్వ ఖర్చుతోనే. కానీ ఆ పథకాల యొక్క తీరు, ప్ర ప్రభుత్వాన్ని యొక్క ఉనికిని ఏ రకంగా కాపాడగలుగుతాము అనేటువంటి ఆలోచన ఒక్క రాజశేఖర రెడ్డికే దక్కింది. ఒక చిన్న ఉదాహరణ చూడండి. ఒక పేదవాడు కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోగలుగుతాడు. ఎక్స్ట్రాడినరీ ఆలోచన, ఊహ ఊహకు కూడా అందని. ఏం పర్లేదు, పెద్ద రోగం వచ్చినా పర్వాలేదు, పెద్ద హాస్పిటల్కు వెళ్ళగలుగుతాం, అక్కడ మనకు ఉచితంగా ఆ వైద్యం అందిస్తారనే ఆలోచన గొప్ప ఆలోచన. అంబులెన్స్లు one nought eight, one nought four. ఇక అదే రకంగా రైతులకు ప్రోత్సాహం, రైతులకు ఈ రకమైన లాభాలు కూడా దక్కుతాయి మీకు, ఇంకా పావలా వడ్డీ, ఇలాంటి ఒకటి రెండు కాదు. ఈవెన్ ప్రతిపక్షంలో ఉండేటువంటి నాయకులు కూడా ఆయన్ని ఎవరూ పెద్దగా విమర్శించడం లేదు. అదే కాకుండా రకరకాల రాష్ట్రాల వారు వైఎస్ఆర్ పథకాలను నేటికి అనుసరిస్తున్నారు. దానికి ఆయన ఒక ఆదర్శం. ఈ రోజుటికి ఆయన యొక్క పథకాలతో లాభం పొందిన వాళ్ళు కోకొల్లలు, ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్నారు. పేదవాళ్ళు పేదవాళ్ళు మరింతమంది ఏదో సాధించి దేశ విదేశాల్లో ఉన్నారు, లెక్కలేనంతమంది. ఆ పెన్షన్ పథకం ఆ పెన్షన్ పథకం నేటికి ప్రతి ప్రభుత్వం కూడా ఆ పథకాన్ని ప్రోత్సహించడం, అభయహస్తం అంట. ఈ రకంగా ప్రజలకు ప్రభుత్వానికి సాన్నిహిత్యం ఏ రకంగా ఏర్పడుతుంది అని చూపించడంలో ఒక్క రాజశేఖర రెడ్డి నిజంగా ఆయన ఒక దిట్ట గొప్ప నాయకుడు. అందున సొంత పార్టీ కా.
మహానేత వైఎస్ఆర్ జయంతి. వైఎస్ఆర్ విశేషత ఆయన పథకాలు. వైఎస్ఆర్ పథకాలు Aarogyasri, one nought eight ambulance పథకం, వన్ నాట్ ఫోర్ సంచార వైద్యశాలలు, రైతులు రైతులకు ప్రోత్సాహం, నగదు రుణమాఫీ, పెన్షన్లు, పావులా వడ్డీ, అభయహస్తం, డ్వాక్రా మహిళలు, ఫీజుల రియంబర్స్మెంట్, విశ్వవిద్యాలయాలు, త్రిబుల్ ఐటీలు, ఈ రకంగా ప్రజలకు దగ్గరయ్యేటువంటి అనేక పథకాలు భారతదేశంలో ప్రవేశపెట్టింది ఒకే ఒక వ్యక్తి వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పేరుతో పాటు ఆయన చేపట్టిన ఆ పథకాలు, ఆ పథకాలు నిర్వహించిన తీరు నేటికి ప్రతి వ్యక్తి ఆయన గౌరవిస్తున్నాడంటే ఆయన ప్రవేశపెట్టిన ప్రభుత్వ ఉనికి, అదే ఆయన యొక్క గొప్పతనం. జోహార్ వైఎస్ఆర్.